చెల్లెమ్మ, ఏంటి అంత డీప్గా చదువుకుంటున్నావు ఏంటి?
ఏం లేదు, ఈ సంవత్సరం చాలా కార్లు కొత్తగా లాంచింగ్ చేస్తున్నారంట.
ఉమ్. మరి ఈ సంవత్సరం అని చెప్పేసి పాత సంవత్సరం పేపర్ చదువుతున్నావు ఏంటి?
కొన్నేమో ఇది ఈ సంవత్సరం బ్రో.
ఓకే, ట్వంటీ ట్వంటీ త్రీలో చూస్తున్నాం. బట్ ఇప్పుడు మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా చాలా వెహికల్స్ లాంచ్ కాబోతున్నాయి
నేను అందుకే అప్సెట్గా ఉన్నా.
కదా. ఆ కార్లు కొని ఈ కార్లు కొని అని చెప్పేసి ఉన్న కార్లు చెప్పేస్తున్నాను కానీ అప్కమింగ్ కార్స్ గురించి చెప్పలేదని చెప్పేసి ఫీల్ అవుతున్నావా?
ఆ, ఆ, కదా మరి.
ఉమ్.
అందులో ఎలాంటి కాస్మెటిక్ ఫీచర్స్ వస్తాయి, ఎలాంటి ఇంటర్నల్ ఫీచర్స్ వస్తాయి, ఏంటి ఇంజన్ పరంగా.
ఎలాంటి ఫ్యూచరిస్టిక్ ఫీచర్స్ ఉంటాయి ఏంటని చెప్పేసి.
యా,
ఎస్, బట్ ఇవాళ మనం అంత డీటెయిల్గా లోపల డెప్త్కి తీసుకెళ్ళైతే మనం డిస్కస్ చేయం. ఏ కార్స్ వస్తున్నాయి ఏంటి అన్న దాని గురించి, ఏ కంపెనీలో ఏ కార్స్ రాబోతున్నాయి అన్న దాని గురించి అప్డేట్స్ తీసుకురాబోతున్నాం. ఏ కంపెనీలో ఏ ఫేస్ లిఫ్ట్స్ రాబోతున్నాయి అన్న దాని గురించి అయితే ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాం.
ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఆల్రెడీ వాడుతున్న వాళ్ళకి, అయ్యో ఇంకా అవే కొనాలా మేమని బోర్ కొట్టేసి ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ. చలో స్టార్ట్ చేసేద్దామా మన మనకి చాలా ఇష్టమైన మారుతి సుజుకి నుంచే.
ఎస్,
ఓకే, మారుతి సుజుకిలో చూసినట్టయితే కనుక ఒక బీస్ట్ రాబోతుంది అనమాట.
wow, beast.
Beast, obviously beast అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Okay,
ఎందుకంటే మనకు టాప్ టెన్ లిస్ట్లో ఖచ్చితంగా ఫస్ట్ ఆర్ సెకండ్ ప్లేస్లో ఉంటుంది ఆ కారు.
wow,
దానికి ఇక మంచి ఇంజిన్ మనకు జోడిస్తే ఎలా ఉంటుంది?
yes,
obviously బీస్ట్గా తీసుకోవచ్చు కదా. That is none other than Maruti Suzuki Swift. But సేఫ్టీలో కూడా మనకు ఇంప్రూవ్మెంట్స్ వస్తాయని చెప్పేసి అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా.
okay,
మనకు కంప్లీట్గా స్విఫ్ట్ సంబంధించి ఎక్స్టీరియర్ అవ్వచ్చు, ఇంటీరియర్ అవ్వచ్చు, లేకపోతే లైక్ ఇంజన్ పరంగా అవ్వచ్చు. ఇందులో మనకు సివిటీ టెక్నాలజీతో కూడా మనకు స్విఫ్ట్ అనేది చెప్పేసి మనకు రాబోతుంది.
wow,
ఇంతవరకు మారుతి సుజుకిలో ఏజిఎస్ ఏజిఎస్ అన్నది ఆటో ఆటో గేర్ షిఫ్ట్ మనకు మాత్రమే ఉండేది. బట్ ఈ టెక్నాలజీ కూడా ఈ స్విఫ్ట్లో తీసుకుని వచ్చేస్తున్నారు. ఇక స్విఫ్ట్ వస్తుందంటే దాని అన్నయ్య రాకుండా ఉంటాడు చెప్పు, ఎవరు?
Dzire.
Dzire కూడా మనకు ఫేస్ లిఫ్ట్ వచ్చేస్తుంది అనమాట.
Okay,
ఇందులో మనకు కొన్ని కాస్మెటిక్ చేంజెస్ ఉంటాయి. లైక్ ఇంజన్ పరంగా వీటి పరంగా మనకు పెద్ద చేంజెస్ లేకపోయినా కూడా ఖచ్చితంగా కాస్మెటిక్ చేంజెస్ అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు, మనకు తెలిసిన విషయం మారుతి సుజుకిలో. ఓకే, ఇవి రెండు కూడా మనకు మేజర్ అప్డేట్స్. ఇంకొకటి, ఎవరైతే ఎంట్రీ లెవెల్ ఎంట్రీ లెవెల్ సెగ్మెంట్లో చూస్తుంటారో వారికి ఎస్ప్రెసో కొంటూ ఉంటారు చాలా మంది. ఎస్ప్రెసోలో కూడా కొన్ని కాస్మెటిక్ చేంజెస్తో అయితే మనకు ఫేస్ లిఫ్ట్ రాబోతుంది. నెక్స్ట్ కంపెనీ ఏంటి సెకండ్ ప్లేస్లో ఉన్నది? హ్యుండై. ఆల్రెడీ మనకి hyundai Creta launch చేసేసింది.
yes,
okay, ఇప్పుడు అప్కమింగ్ ఏంటంటే మనకు అయోనిక్ సిక్స్ అనేది మనకు రాబోతుంది. ఇది మన బడ్జెట్ కంటే ఎక్కువ అయిపోతుంది కాబట్టి దాని గురించి మనం డిస్కస్ చేసుకోవడం వద్దు, ఎందుకంటే మన ఛానల్లో ఆ బడ్జెట్లో తీసుకునే వాళ్ళు లేరు కాబట్టి. ఓకే, నెక్స్ట్ ఇందులో కూడా ఇంకొక బుల్ రాబోతుంది.
ఓకే, ఆల్రెడీ మనకు క్రెటా లాంచ్ చేసిన తర్వాత క్రెటా ఎన్ లైన్ రాబోతుంది. ఎవరు అయితే ఆల్రెడీ క్రెటా కార్ కొన్నారో వారైతే ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. ఎవరైతే మంచి ఫీల్ కావాలి, నాకు అన్ని విధాలుగా బాగుండాలని చెప్పేసి అనుకుంటారో, wait for Creta N line. ఇయర్లో అయితే మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే రాబోతుంది. అండ్ నెక్స్ట్
అసలే క్రెటా కార్కి మామూలు ఫ్యాన్స్ ఉండరు.
ఇంకో క్వశ్చన్ తెలుసా నీకు? క్రెటా కారు లాస్ట్ మంత్ పది లక్షల కార్లు కొనేశారు ఒక్క నెలలో.
వావ్,
ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒక కార్ సేల్ అయింది. తెలుసా నీకు?
దానికి ఉన్న ఫాలోయింగ్ చూడు మళ్ళీ.
దానికి ఉన్న ఫాలోయింగ్ ఎలా ఉంది, అంత ఇదిగా ఉంది.
ఇంకా అలాంటి దాంట్లో నువ్వు అనుభవం పెడుతున్నారంటే ఇంకెవ్వరు ఆగుతారు చెప్పు.
బట్ సేఫ్టీ పరంగా కూడా ఇంప్రూవ్ చేయమని చెప్పేసి మన ఇద్దరి తరపున హ్యుండైని కూడా మనం రిక్వెస్ట్ చేద్దాం.
ఏ హే హరే రామ్ జగన్నాథ్, నన్ను ఇన్వాల్వ్ చేయకు గురు.
ఓకే ఓకే సేఫ్టీ పరంగా కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్స్ తీసుకురావాలి క్రెటాలో అని చెప్పేసి అయితే నా తరపున అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మా ఫ్యామిలీ మెంబర్స్ తరపు నుంచి కూడా. హ్యుండైలో వచ్చిందంటే హ్యుండై చెల్లి ఊరుకుంటుందా? హ్యుండై చెల్లి ఏంటి?
కియా.
కియా. కియాలో కూడా మనకు ఆల్రెడీ సెల్టోస్ వచ్చేసింది, సోనెట్ వచ్చేసింది, వచ్చేసాయి ఆల్రెడీ మనకు ట్వంటీ ఫోర్లో. ఇప్పుడు రాబోతున్న కార్ ఏంటి అంటే మనకు కార్నివాల్.
యా.
కార్నివాల్ కూడా మనకు రాబోతుంది. ఇక్కడ మనకు చాలా అప్డేటెడ్ ఫీచర్స్ తోటి అయితే మనకు కార్నివాల్ అని చెప్పేసి లాంచ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసేసి రెనోలో మనకు డస్టర్ రాబోతుంది. డస్టర్ ఆల్రెడీ మనకు పోయింది కదా, మళ్ళీ వచ్చేస్తుంది చాలా అప్డేట్స్ తోటి.
Yes. Okay.
దాని ఎక్స్టీరియర్ అయితేనేమి, ఇంటీరియర్ అయితేనేమి, వన్స్ కారు రోడ్డు మీద రాగానే ఇది మన ఇండియన్ కారా అని గుర్తుపట్టడానికి కూడా వీల్లేనన్ని అప్డేట్స్ తోటి అయితే మనకు రాబోతుంది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చే కార్స్ ఏవైతే ఉన్నాయో అన్ని చూడడానికి ఎక్స్ట్రాడినరీగా లుక్స్ పరంగా కావచ్చు, ఇంటీరియర్ పరంగా కావచ్చు, ఇంజన్ పరంగా కావచ్చు, చాలా టెక్నాలజీ తోటి మనకు కార్లు అయితే లాంచ్ కాబోతున్నాయి. నెక్స్ట్ మహేంద్ర, మహేంద్రలో తార్ ఫైవ్ డోర్ ఆప్షన్ రాబోతుంది. అండ్ నెక్స్ట్ చాలా రోజుల నుంచి ఏమడుగుతున్నారు, brother X U V three hundred గురించి ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు కదా.
X U V three double O.
ఇంతవరకు ఉన్న కార్ అనేది అవుట్ డేటెడ్.
Yes.
ఎవరండి పాత చింతకాయ పచ్చడి తింటున్నారు? ఇప్పుడు ప్రియా పచ్చళ్ళు కావాలి మంచి జా- జాడీలో తీసుకుని వచ్చేసి కదా. ఇప్పుడు అలాంటి దాన్నే ఎక్స్యువి త్రీ హండ్రెడ్ కూడా మనకు చాలా ఫీచర్స్ తోటి ఎక్స్టీరియర్ అవ్వచ్చు, ఇంటీరియర్ అవ్వచ్చు, మనకు చాలా ఫీచర్స్ అని చెప్పేసి అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు. అందుకోసం నేను ఇన్ని రోజులు కూడా ఎక్స్యువి త్రీ హండ్రెడ్ అయితే యాడ్ చేయలేదు. అండ్ ఎవరైనా ఎక్స్యువి త్రీ హండ్రెడ్ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే కనుక ఇంకొక two to three months wait చేయండి, మన ఇండియన్ మార్కెట్లో అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఎక్స్యువి ఫోర్ హండ్రెడ్ కూడా మనకు ఈవీలో కొన్ని కాస్మెటిక్ చేంజెస్ అయితే మనకు రాబోతున్నాయి అన్న ఈ ఈ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో.
Okay.
ఓకే, నెక్స్ట్ సిట్రియాన్, సిట్రియాన్ సి త్రీలో కూడా మనకు అప్డేట్స్ రాబోతున్నాయి. అండ్ సిట్రియాన్లో కూడా మనకు ఈవీ వెహికల్స్ అయితే తీసుకురాబోతున్నారు. ఇంకా రెండు అప్డేట్ అప్డేటెడ్ వెహికల్స్ అయితే మనకు తీసుకురాబోతున్నారు. అండ్ నిసాన్ పరంగా చూసినట్టయితే కనుక నిసాన్లో కూడా మనకు మ్యాగ్నెట్లో కొన్ని కాస్మెటిక్ చేంజెస్ అని చెప్పేసి అయితే తీసుకురాబోతున్నారు. నిసాన్ మ్యాగ్నెట్ ఎవరైతే కొనాలనుకుంటున్నారో నిసాన్ మ్యాగ్నెట్లో కూడా మనకు కొన్ని కాస్మెటిక్ చేంజెస్ అయితే చేసి తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైనా కొనాలనుకున్నట్లయితే కనుక కొంచెం వెయిట్ చేయండి, నిసాన్ మ్యాగ్నెట్లో కూడా మనకు అప్డేట్స్ అని చెప్పేసి అయితే వచ్చేస్తాయి. ఓకే, అంటే స్కోడా, ఫోక్స్ వ్యాగన్ వీళ్ళు ఇంతవరకు మనకు ఈవీ వెహికల్స్ పైన అసలు ఫోకస్ చేయలేదు. ఇప్పుడు EV vehicles పైన ఫోకస్ చేసి మనకు ఒక కాంపాక్ట్ గట్టి టాటా నెక్సాన్ని, లేకపోతే ఏవైతే మనకు ఇప్పుడు కాంపాక్ట్ ఎస్యూవీస్ మన ఇండియన్ మార్కెట్లో దుమ్ము లేపుతున్న కార్స్ ఉన్నాయో వాటికి రైవల్గా మనకు స్కోడా తీసుకురాబోతున్నాయి.
Yes
అదేవిధంగా స్కోడా తెచ్చిందంటే ఆబ్వియస్లీ మనకు ఫోక్స్ వ్యాగన్ నుంచి కూడా వచ్చేస్తాయి.
yes
ఇందులో మనకు చాలా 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 అప్డేట్స్ అని చెప్పేసి అయితే మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాబోతున్నాయి. కాబట్టి ఈ అప్డేట్స్ అన్నీ కూడా చాలామంది మిస్ అవుతున్నారు.
ఎస్
ఆ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి?
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నోటిఫికేషన్ ఐకాన్ని మీరు ట్యాప్ చేశారంటే ఆల్ సెలెక్ట్ చేసుకొని మా ఇలాంటి ఏ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకోకుండా ఏ కార్ కొనాలి, ఏ బడ్జెట్లో ఏ కార్ అనేది మీకు వాల్యూ ఫర్ మనీ అని చెప్పేసి అయితే మీరు తెలుసుకోవచ్చు. అండ్ లేదు ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, కాల్ కన్సల్టెన్సీ అని కూడా మనం తీసుకోవచ్చు. That is paid service.
yes
And మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఆ కాల్ కన్సల్టేషన్ నుంచి అయితే మీరు మమ్మల్ని అయితే అడగొచ్చండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ పైన తీస్తాను. సో రైట్ ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియోలో మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాబోతున్న అప్కమింగ్ కార్స్ ఏంటి అని చెప్పేసి మీకు ఒక క్లారిటీ వచ్చిందని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఎవరైతే కార్స్ని కొనాలనుకుంటున్నారో యా
సో సారీ, దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మొత్తం ఒక కాంపాక్ట్ ఎస్యూవి ఇదిలోనే చాలా కాంపిటీషన్ అయితే జరగబోతుంది ఇయర్.
చాలా కాంపిటీషన్ ఉండబోతుంది.
ఓకే,
ఆల్రెడీ ఇంకో ఇంకో విషయం మర్చిపోయాను లాస్ట్లో, కర్వ్ ఎందుకు లాస్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసామని చెప్పేసి వీడియో చెప్పలేదు నేను.
yeah yeah Tata curvv.
Tata curve వచ్చిన తర్వాత ఇండియన్ మార్కెట్ ఏమవుతుందో తెలియదు. లిటరల్లీ చెప్తున్నా, దానికి ఉన్న అంత డిమాండ్, చాలా హ్యూజ్ డిమాండ్ అనేది మాత్రం టాటా కర్వ్కి ఉంటుంది. మేబీ దాని waiting period one year two ఇయర్స్కి వెళ్ళిపోయినా కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదంట. అంత హై డిమాండ్ అనేది tata curvv పైన మనకు క్రియేట్ అయ్యే ఛాన్సెస్ అని చెప్పేసి అయితే ఉన్నాయి.
ఓకే,
ఓకే, దీన్ని బట్టి మనం తీసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం అనేది ఏంటి అంటే, మనం ఒక కార్ కొంటున్నప్పుడు దాన్ని మనం ఫ్యూచరిస్టిక్గా అండ్ మనం దానికి ఫ్యూచర్ అనేది కూడా మనం ఆలోచించి, ఇప్పుడు మనం ఒక కార్ కొంటున్నామంటే నెక్స్ట్ మనం దాన్ని సేల్ చేయాలనుకున్నా లేకపోతే నెక్స్ట్ యూజ్ చేసుకోవాలనుకున్నా కూడా దాన్ని తగ్గట్టుగా మనం చూస్ చేసుకోవాలి తప్పనిచ్చి ఆల్రెడీ రన్ అవుతున్న వాటికి ఇప్పటికి ట్వంటీ త్రీ అనేది మనం పక్కన పెట్టేస్తే ట్వంటీ ఫోర్ నుంచి వచ్చే వెహికల్స్ మాత్రం ఏం చెప్పాలి, మీరే చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో ఏంటనేది. ఓకే చలో రైట్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసుకోండి. Thank you, thanks for watching, bye bye. Seat belt ధరించండి, హెల్మెట్ ధరించండి.
Helmet ధరించండి, సురక్షితంగా ప్రయాణించండి, అంబులెన్స్కి దారి ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. And please don't drunk and drive.
నిద్ర వస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కార్ని పక్కన పెట్టేసేసి నిద్రపోని తప్ప నుంచి నిద్రలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రైవ్ చేయకండి. అండ్ బోలో భారత్ మాతాకి.
జై.